Hi guys, welcome back our channel Venkat Laxmi Vlogs. Guys, ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామంటే సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండల్ మక్తా కొత్తగూడెం గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో మహేష్ బ్రో గత 6 మంత్స్ నుంచి జాతికోళ్ళ పెంపకం చేస్తున్నాడు. బ్రో ఎంత షెడ్లో ఎన్ని కోళ్ళు పెంచుతున్నారు, వాటి పోషణ ఏ విధంగా చేస్తున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే బ్రో.
నమస్తే, నా పేరు మహేష్ అండి. మా జిల్లా వచ్చేసి సూర్యాపేట జిల్లా, ఆత్మకూరేస్ మండలు, మక్తా కొత్తగూడెం విలేజ్ అండి. మా షెడ్ వచ్చేసి 150 ఫీట్ల పొడుగు, 25 ఫీట్ల ఎడల్పు స్టార్ట్ చేసామండి. దీంట్లో బైలర్ కోళ్ళు పెంచడానికి వేసాము షెడ్. మా షెడ్ కాస్ట్ వచ్చేసి 8 lakhs వరకు అయిందండి. మేము ఫామ్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అవుతుందండి. ఈ 1.5 ఇయర్లో మేము 2 టైమ్స్ బైలర్ కోళ్ళే వేసాము. ఫస్ట్ బ్యాచ్లో నష్టం జరిగిందండి చాలా వరకు. సెకండ్ తర్వాత కవర్ చేయడానికి మళ్ళీ సెకండ్ బ్యాచ్ వేసాము, మళ్ళీ దాంట్లో కూడా మళ్ళీ నష్టమే జరిగింది. మేము 2 బ్యాచ్లు వేసామండి బైలర్ కోళ్ళు. 2 బ్యాచ్లకు కూడా నష్టమే జరిగింది. చేసిన కష్టానికి ఫలితం అయితే రాలేదండి. అదనంగా 2-3 లక్షలు మాకే లాస్ వచ్చింది. అందుకే జాతికోళ్ళ పెంపకం స్టార్ట్ చేసామండి.
నీకు బ్రాయిలర్ ఫామ్ పెట్టి తీసేసినావు కదా, ఈ జాతి కోళ్ళు పెట్టాలని చెప్పేసి ఆలోచన ఎట్లా వచ్చింది? అసలు ఈ జాతి కోళ్ళు పెట్టడానికి మెయిన్ కారణం ఏంటి బ్రో? నువ్వు
మనకి ముందు నుంచి ఇలా రావాలన్న ఆలోచన ఉందండి. నాన్నగారు ఇక బయలర్ కోళ్ళు పెట్టడానికి కారణం, నాన్నగారు ఇదే చేసుకుందాం మనం, మళ్ళీ అది పెడితే ఇబ్బంది అయిద్దేమన్న ఆలోచనతోనే ఇది స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసి ఇక మన నష్టాలు జరిగేసరికి ఇక దాన్ని వదిలేసి.
జాతి కోళ్ళు స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది బ్రో?
6 మంత్స్ అవుతుందండి. 6 మంత్స్ అవుతుంది.
బ్రో నువ్వు అసలు ఏం బ్రీడ్ తెచ్చినావు, నీ బ్రీడ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు, అలాగే వాటికి ఏమేమి మేతలు వేసావు, వాటికి మెడిసిన్ ఏం వేసావు, నీకు ఆల్రెడీ మెడిసిన్ వాటికి ఫుడ్ ఏమేమి అని తెలుసా, లేకుంటే నువ్వు తీసుకొచ్చిన ఫామ్ ఉంటాయి కదా, వాళ్ళు నీకు ఏమైనా రికమెండ్ చేసేదా, ఇట్లా ఈ విధంగా ఫుడ్ ఈ విధంగా మెడిసిన్ అని చెప్పేసి చెప్పేదా నీకు?
మన బ్రీడ్ వచ్చేసి bhimavaram metta vatam అండి, రిచ్ వాటం అండి. మనం ఎక్కడి నుంచి తీసుకొచ్చామంటే గన్నవరం నుంచి తీసుకొచ్చాము. మేతల విషయానికి వచ్చేసి రాగులు, సజ్జలు, వడ్లు ఇవే 3 మిక్స్ చేసి పొద్దున ఉదయం సాయంత్రం మనం కోళ్ళకి వేసేస్తామండి. మెడిసిన్ వచ్చేసి చిన్నపిల్లల కాంచి 6 డేస్కి లసోటా వేస్తాము, 14 డేస్కి గంబోరా వేస్తామండి, 20 డేస్కి వచ్చేసి కోల్ ప్యాక్స్ వేస్తాం. ఇక 3 మంత్స్కి వచ్చేసి డీవార్మింగ్ చేస్తాము, 6 మంత్స్కి ఖచ్చితంగా ఆర్డీ వ్యాక్సిన్ వేసుకుంటాం. మనం వచ్చేసి 13 pettalu 4 breeder తో స్టార్ట్ చేసినామండి. మన 200 గుడ్ల దాకా 100 ఎగ్స్ దాకా బయటికి ఇచ్చేసాం మనలో తెలిసిన వాళ్ళకి. ఈ 6 మంత్స్లో 100 ఎగ్స్ దాకా సేల్ చేసినాం. బ్రీడ్ డెవలప్మెంట్ కోసం అని మనం పిల్లలు తీయించామండి. 1 month, 2 months, 3 months, 4 months దాకా ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర పిల్లలు. అన్నీ కలిపి 150 దాకా ఉంటాయండి.
మీరు pettalu తీసుకొచ్చినా కదా బ్రో, తీసుకొచ్చిన తర్వాత అది ఒక్కొక్క పెట్ట ఎన్ని ఎగ్స్ పెడుతుంది? అలాగే వాటికి పెట్టిన ఎగ్స్ వాటికే పొదిగేస్తా లేకుంటే వేరే ఏ విధంగా ఇంక్యుబేటర్ ఉందా నీ దగ్గర? పిల్లల్ని ఎట్లా ఏ విధంగా పొదిగిస్తావు బ్రో నువ్వు?
పెట్ట వచ్చేసి 10 నుంచి 15 ఎగ్స్ పెడుతుందండి. మనం పిల్లలు చేయించడం అనేది మనం నాటు పెట్టకేస్తామండి. న్యాచురల్గా నాటు పెట్టకే అయ్యే గుడ్లు నాటు పెట్టకేస్తాం. నాటు పెట్టక నుంచి వచ్చినాయి ఇక వాటితోనే పిల్లలు చేపిస్తాం. ఇంక్యుబేటర్ లేదండి. ఇది
నువ్వు కోళ్ళు మొత్తం పెంచుతున్నావు కదా, 13 pettalu 4 పుంజులు పెంచుతున్నావు కదా, అలాగే ఒక 150 పిల్లల దాకా ఉంటాయి అంటున్నావు. వాటికి మొత్తం ఫీడ్ కాస్ట్ కానీ మెడిసిన్ కాస్ట్ కానీ నీకు నెలకు వచ్చేసి ఎంత అవుతుంది బ్రో?
ఫీడ్ వచ్చేసి రాగులు, సజ్జలు, జొన్నలు ఈ మూడు మిక్స్ చేసి పెట్టలకి పుంజులకి వాడతాము. మన పుంజులకు వచ్చేసి సాయంత్రం పూట ఏం వాడతాం అంటే ఎగ్స్ వాడతాం. ఎగ్స్ మళ్ళీ పిల్లలకు వచ్చేసి పరము, తౌడన్నం కలిపి పెడతాము. వీటన్నిటికీ ఖర్చు వచ్చేసి మనకి 5,000 లోపు అవుతుందండి. ప్రతి నెల 5,000 లోపు అవుతుంది.
బ్రో నువ్వు పెంచుతున్న బ్రీడ్ bhimavaram మెట్టవటం బ్రీడ్ పెంచుతున్నావు కదా, నీ బ్రీడ్ కావాలని కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళు అడుగుతారు, వాళ్ళకి ఎగ్స్ కానీ పిల్లలు కానీ నువ్వు ఏమైనా ప్రొవైడ్ చేయగలుగుతావా బ్రో?
నా ఫామ్ నుంచి కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకి eggs 1 month, 2 months, 3 months chicks నేను ప్రొవైడ్ చేస్తానండి ఖచ్చితంగా. నా ఫామ్ నుంచి ఎగ్స్, చిక్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నా సూర్యాపేట డిస్టిక్ 50 కిలోమీటర్ల లోపు ఉన్న వాళ్ళకి నేను డోర్ డెలివరీ చేస్తాను, నాకు సర్వీస్ ఛార్జెస్ ఇస్తే. 50 కిలోమీటర్ల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి నా ఫామ్ అడ్రస్ పెడతాను. నా దగ్గర ఉన్న pettalu, నా దగ్గర ఉన్న breeders చూసి తీసుకెళ్ళగలరు.
బ్రో మీరు ఒక ఎగ్ ఏ ప్రైజ్లో ఇస్తారు, అలాగే 1 మంత్కి ఏ ప్రైజ్లో ఇస్తారు, 2 మంత్స్కి ఏ ప్రైజ్లో ఇస్తారు, అది ఒకసారి క్లియర్గా చెప్పండి బ్రో.
మన దగ్గర ఎగ్ వచ్చేసి 300 అండి. 1 మంత్ చిక్ వచ్చేసి 1000, 2 మంత్స్ చిక్ వచ్చేసి 1500 అండి. 3 మంత్స్ వచ్చేసి 2000 అండి.
మహేష్ బ్రో దగ్గర bhimavaram మెట్టవటం బ్రీడ్స్ ఉన్నాయి, చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి, చాలా బాగున్నాయి. బ్రో గత 6 మంత్స్ నుంచి బ్రీడ్ డెవలప్ చేస్తున్నారు. కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి ఎగ్స్ కానీ పిల్లలు కానీ ప్రొవైడ్ చేస్తా అని చెప్పేసి అంటున్నాడు. బ్రో నువ్వు రేట్లు చెప్పావు కదా, అది ఫిక్స్ రేట్లా? ఇంకా మనకు ఇక్కడ ఫామ్ కార్డ్కి వచ్చి ఏమన్నా అడిగితే ఏమైనా తక్కువ చేసే అవకాశం ఉంటుందా బ్రో?
చూసి చెప్దాం బ్రో, చూసి తీసుకుంటాను, ఏ ఇబ్బంది లేదు.
బ్రో అయితే ఏమంటారు అయితే ఫిక్స్ రేట్ అయితే ఏమంటారు అని చెప్పేసి అంటున్నాడు. నా ఫామ్ కార్డ్కి వచ్చి చూసి breeders పెట్టాలని చూసి తీసుకుంటే
దానికి రీజనబుల్ అయితే మా ఫామ్ విజిట్ చేసి క్వాలిటీలు కనుక చూసి తీసుకోమనండి.
క్వాలిటీలు కనుక వాళ్ళు నచ్చి ఉంటే మరి చెప్పినంత కాకుండా కొంచెం తక్కువలో ఇస్తా అని చెప్పేసి అంటున్నాడు. బ్రో దగ్గర అయితే బ్రీడ్ అయితే మంచి మంచి క్వాలిటీలో ఉన్నాయి, బాగున్నాయి, నాకు కూడా చాలా బాగా నచ్చినాయి. మీకు కూడా కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాలి, మేము కూడా ఇంటి దగ్గర కోళ్ళు పెంచుకోవాలనుకుంటే బ్రో దగ్గర అయితే మంచి బ్రీడ్ ఉంది. వచ్చి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి బ్రో ఫామ్ విజిట్ చేసి చూసి మీకు నచ్చితే తీసుకెళ్ళండి. ఓకే గైస్, వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో జస్ట్ లైక్ చేయండి. ఇలా లైక్ చేస్తే కొత్తగా ఫామ్ పెట్టుకున్న వాళ్ళకి మన వీడియో అనేది రికమెండేషన్ అవుతుంటుంది. Thank you for watching.